నమస్కారం. మరి గురు పౌర్ణమి సందర్భంగా వారి తండ్రి గారిని గుర్తు చేసుకుంటూ మరి స్వర్గీయ శ్రీ పెంటపాటి సత్యనారాయణ గారు వారి కుమారులు ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుందాం. మరి స్వర్గీయ పెంటపాటి సత్యనారాయణ గారి పవిత్రాత్మ శాంతి కలగాలని సదా భగవంతుని ప్రార్థిద్దాం. మరి గురు పౌర్ణమి అన్నది గురువు మనకు గురువు ఎవరో తండ్రే, తల్లిదండ్రులే మన గురువులు. ఫస్ట్ మన పుట్టుక కాడి నుంచి వాళ్ళు ఎలా చెబితే అలాగే నడుచుకుంటాం. తర్వాత విద్య కాడికి వచ్చేసరికి ఓ గురువు ఉంటాడు. ఇది ఎలా చదవాలి, ఇది ఎలా రాయాలని నేర్పే గురువు. అదే అసలు మనకి జీవితాన్ని ఇచ్చి జీవితం అంటే ఎలా ఉంటుందని చూపెట్టి మా ప్రథమ గురువులు ఎవరంటే తల్లిదండ్రులే. మరి ఆ తల్లిదండ్రుల్ని గుర్తు చేసుకుంటూ గురు పౌర్ణమి అందరూ చేసుకుంటారు. మరి మీరు కూడా జీవితంలో ఎన్నో అనుభవించారు, చివరి దశకు వచ్చారు. మీ దగ్గర మేము నేర్చుకోవాలి, కానీ మీరు మాకేమీ నేర్పట్లేదు, మా దగ్గరే మీరు నేర్చుకుంటామని చూస్తున్నారు. ఇంకా ఇది ఎంతవరకు సమంజసం? అందువల్ల ఈ గురు పౌర్ణమిని గుర్తు చేసుకుంటూ మరి వారి తండ్రి గారైన మరి పెంటపాటి సత్యనారాయణ గారిని వారి కుమారులు గుర్తు చేసుకుంటూ వారి తండ్రి గారి పేరు మీద ఈరోజు మన వృద్ధాశ్రమంలో మరి భోజనాలు, మనకి రస్కులు పంచారు, బిస్కెట్లు ఇచ్చారు, కూల్ డ్రింక్స్ ఇచ్చారు, ఇవన్నీ ఏర్పాటు చేశారు. మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుందాం. ఇవాళ మనకి అన్నదాత సత్యనారాయణ గారు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.